అట్లా అనమాట. అట్లా కొద్దిగా షార్టేజ్ పెరిగింది.
వాళ్ళకి లక్ష్మి వస్తారు, వాళ్ళు మిల్లర్స్ రాసిస్తున్నారు.
మరి ఏ మిల్లు మీరు ఎక్కడ?
ఇవాళ గడపడలేదు, మొన్న అయితే గడపడైంది బస్తాలు. ఇవాళ ఏం లేదు, ఇవాళ మంచిగా ఇచ్చేసారు. తుఫానుగా ఎల్లుండు గడబడి చేయబాకంటే సరే మా తండ్రికి ఇస్తున్నారు మూడు తండ్రులు.
ఈరోజు జనం ఎక్కువ ఉండి గడబడి చేస్తారనే విషయంతో సాయంత్రం ఇస్తారని చెప్పారు.
ఇప్పుడు ఇయ్యరా? సాయంత్రం ఇస్తారా?
ఇప్పుడు ఇచ్చేస్తారు, రైతులకు ఇచ్చేస్తున్నారు.
ఇప్పుడు ఇస్తున్నారా? రామకృష్ణ గారు ఏంటి పరిస్థితి? నమస్తే, మనం kalluru మండలం కల్లూరులోని సొసైటీ ఆఫీస్ దగ్గర ఉన్నాం, మన కపలబంధం రోడ్లో. ఇక్కడ
రెండు మూడు రోజుల నుంచి ఇక్కడ బస్తాల కోసం అని తిరుగుతున్నాను. అయితే ఇక్కడికి వచ్చి ఆఫీస్ దగ్గరకు వచ్చి ఆఫీస్లో అతన్ని అడుగుతుంటే మీకు ఉదయం వస్తే ఈవినింగ్ వస్తాయండి, ఈవినింగ్ వచ్చినప్పుడు నైట్ దింపాలి కదా ఇబ్బంది అవుద్ది, మీకు తెల్లారి మీకు పొద్దున్నే దింపుతామని రెండు రోజుల నుంచి అదే మాట చెబుతున్నారు. ఈ రోజు కూడా మళ్ళీ మార్నింగ్ వస్తే నేను బస్తాలు అయితే వస్తున్నాయి కదండి, మీరు ఏ మిల్లర్కి వేస్తున్నారో ఆ మిల్లర్ దగ్గరికి వెళ్ళి రాయించుకోండి, మరి మీ పా పాస్బుక్ మీకు ఎంత భూమి ఉందో ఏంటిదని చూసి దాన్ని బట్టి మీకు బస్తాలు ఇవ్వడం జరుగుతుంది. అయినా ఆల్రెడీ మాది కా ఇక్కడ కా kalluru మార్కెట్ యార్డ్ అది చాలా పెద్దది, ఎక్కడ యార్డులు ఉంటే అక్కడ బస్తాలు దింపాల్సిందిగా కోరుచున్నాను.
ఓకే, అవసరం ఉంది
నాకు మొత్తం మా మార్కెట్ యార్డ్ నందు ఒక మా వాళ్ళ వరకు మాకైతే యాభై బస్తాలు అవసరం.
మీకు? మీకు ఇప్పుడు మీరు మీరు యాభై బస్తాలు అవసరం. మీది ఏ రెవెన్యూ మీది?
మాది ఇక్కడ గోకారం రెవెన్యూ, అయితే మాది విలేజ్ కాన్కాన్పేట, గోకారం నందు మాది భూమి ఉందండి.
ఎంత ఉంది మీకు భూమి?
మాది ఎకరన్నర ఉందండి.
చిన్న చిన్న రైతే కానీ చిన్న రైతులు కూడా మీకు కూడా బస్తాలు అందుబాటులో అందట్లేదు.
చిన్నకారు రైతులు, చిన్నకారు రైతులకు అసలు అందట్లేదండి. అవును.
ఇప్పుడు ఏఈఓ గారు స్లిప్ ఇచ్చారండి మీ వడ్లన్నీ చూసి మీకు, అదేనా?
ఇచ్చారు. ఇది మిల్లర్లు ఇచ్చారు.
ఇది మిల్లరా? అంటే మిల్లు మిల్లు
మిల్లర్లు రాసిస్తే వాళ్ళు చెక్ చేసిన తర్వాత ఇక్కడ సంచులు ఇస్తాను.
kalluru సొసైటీ సొసైటీ దగ్గర ఉన్నాం. ఇక్కడ సిఇఓ శ్రీనివాస్ గారు ఉన్నారు. సో రైతులు కొన్ని ప్రాబ్లం చెప్పారు, సార్తో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, మీరు సిఇఓనా?
నమస్తే అండి. అవునండి.
ఓకే సార్, ఇప్పుడు త్రీ డేస్ నుండి బస్తాలు లేవు అని రైతులు బాగా సఫర్ అవుతున్నారట.
అయితే త్రీ డేస్ నుంచి రా లేకపోవడం అనేది వాస్తవం అండి. ఈరోజే మార్నింగ్ వచ్చినాయి. పదివేలు అలాట్ చేశారు మన కాన్కన్పేట సెంటర్కి.
టెన్ థౌజండ్ సరిపోతాయా మరి?
టెన్ థౌజండ్ సరిపోవండి, సరిపోవు. మళ్ళీ ఫర్దర్గా ఇండెంట్ పెట్టినాం, మళ్ళీ వస్తున్నాయి. సాయంత్రం కూడా మన గోడం దగ్గర లారీ ఉందని చెప్పారు సివిల్ సప్లై వాళ్ళు సాయంత్రం కూడా మళ్ళీ ఒక ఇరవై వేలు వస్తున్నాయి.
ఉమ్.
అది సార్.
ఇప్పుడైతే టెన్ థౌజండ్ వచ్చినాయి.
టెన్ థౌజండ్ వచ్చినాయి.
సో ఇక్కడ చాలా మంది రైతులు ఉన్నారు, మరి వీళ్ళు త్రీ డేస్ నుండి వస్తున్నారట, వీళ్ళకి ఎట్లా ఇస్తారు మీరు? ఒక ఆర్డర్ ఉంటుందా ఏంటి అసలు?
ఒక ఆర్డర్ ఉంటుందండి. వాళ్ళు మన రైస్ మిల్ వాళ్ళ కాడ నుంచి బుక్ చేసుకున్నాం.
ఆ, ఆ.
వాళ్ళు ఎవరైతే మన కార్డు మన ఏఈఓ గారు ఎవరైతే టోకెన్లు ఇచ్చారో వాళ్ళకి బ్యాగ్స్ ఇచ్చేసి కాటా
అంటే ఇప్పుడు ఆ, ఇప్పుడు ఏఈఓ గారు టోకెన్ ఇస్తారా? అంటే వాళ్ళ వడ్లు చూసుకొని అంటే డ్రై
ఏఈఓ గారు టోకెన్ ఇస్తారు. చూసుకొని ఎఫ్ఏకే నామ్స్ ఎఫ్ఏకే నామ్స్ ప్రకారం ఉన్న వాళ్ళకి ఏఈఓ గారు టోకెన్ ఇస్తారు.
ఓకే,
ఆ టోకెన్ ప్రకారం వాళ్ళకి బ్యాగులు ఇచ్చేసి మేము కాటాలు వేసి పంపిస్తాం.
ఏఈఓ గారు డేట్ వైజ్గా టోకెన్స్ ఇస్తే ఆ, మీరు కూడా ఆ డేట్ తీసుకొని వాళ్ళకి ఇస్తారా?
డే తీసుకొని ఇస్తాం. అవును,
ఓకే. ఇంకో కొంతమంది రైతులు ఏం చెప్తున్నారంటే ఇక్కడ రైతులే మిల్లర్ దగ్గరికి వెళ్ళి మా వడ్లు మీకు వేస్తామని ఒక అది తీసుకొని కాన్సర్న్ తీసుకొని వస్తేనే మీరు వాళ్ళకి ఏదో బస్తాలు ఇస్తున్నారు అంటున్నారు. రైతులు మరి మిల్లర్ దగ్గర పోయి మేము మీకు వేస్తామని మిల్లర్ని వాళ్ళు కన్సల్ట్ అవ్వాలా?
అవసరం లేదండి.
ఉమ్.
కాకపోతే ఏంటంటే మనం చూసుకుంటున్నారు, మన ఎఫ్ఏకే నామ్స్ ప్రకారమే ఉండాలి కంపల్సరీగా. అది
సో మిల్లరు ఇప్పుడు మిల్లర్ దగ్గరికి రైతుకి అసలు అంత నెసరీ అంటే మిల్లర్ ఇప్పుడు ఎన్ని ఉన్నాయి మనకి?
నెససరీ కాదు కాదు.
ఈడ ఏమన్నా ఉన్నాయా కల్లూరులో మిల్లర్?
ఆరు మిల్లులు ఉన్నాయండి మన కళ్ళు, ఆరు మిల్లులు.
ఆరు మిల్లు ఉన్నాయి కల్లూరులో వేయటానికి. సో రైతులు కూడా ఆడికి పోయి కనుక్కో అంటే మీరు అన్నారు అని వాళ్ళు అంటున్నారు.
అయితే మాకు మనకు అలాట్ చేస్తారండి.
అంటే బస్తాలకు వస్తే మీరు పోయి మిల్లు దగ్గర కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళు ఓకే అంటే మేము మీకు బస్తాలు ఇస్తామని వాళ్ళు అన్నారని అంటున్నారు.
లేదు లేదండి, అట్లేం లేదండి. మిల్లర్స్
ఆ, సి, ఓకే అని లెటర్ అయ్యి ఇస్తే మీకు మీరైతే వాళ్ళకి బస్తాలు ఇస్తారు. ఇప్పుడు టెన్ థౌజండ్ వచ్చినాయి.
బస్తాలు ఇస్తారు. అవును,
సో మళ్ళీ ఈవినింగ్ కూడా వస్తాయి ఓ థర్టీ థౌజండ్ సెట్ అయిద్దా మ్యాక్సిమం?
ఈవినింగ్ ఈవినింగ్ కూడా వస్తాయండి. సరిపోవండి, ఈవినింగ్ వచ్చినా కానీ సరిపోవు. మళ్ళీ ఇంటింటి పెడతాం. పై పై అధికారులకి చెప్తాం, ఏఓ గారు, ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో ఆ ప్రాబ్లం ఉందంటున్నారు కాబట్టి త్వరగా తెప్పించి ప్రాబ్లం లేకుండా సాల్వ్ చేస్తాం.
ఓకే. అంటే వెదర్ కూడా కొంచెం ప్రాబ్లం ఉంది కదా. ఆ, ఆ. ఓకే. రైతులు కూడా ఇక్కడ చాలా మరి క్యూరియాసిటీతో ఉన్నారు, బాగున్నారు కాబట్టి మరి వాళ్ళకి ఒక ఆర్డర్లో మంచిగా అయితే ఇచ్చే ప్రయత్నం చేస్తారా?
ఇస్తాం, ఇస్తామండి ఖచ్చితంగా.
ఏమన్నా లేకపోతే పెద్ద రైతులకి ఇంకోటి ఏమన్నారంటే చిన్న రైతులు మాకు అందట్లేదు, పెద్ద రైతులు వాళ్ళందరూ లోపల పోయి వాళ్ళు అప్రోచ్ అవుతున్నారు, ఆడ ఏవో కానీ ఏడ కానీ వాళ్ళకే వెళ్తున్నాయి, మా చిన్న రైతులు రావట్లేదని అంటున్నారు.
అట్లా ఏం లేదండి, పెద్ద రైతులనే ఒక పూట ఆపండి, చిన్న చిన్న రైతులు వెళ్ళిపోతారని చెప్పేసి వాళ్ళకి సమన్వయం చేసుకుంటూ బ్యాగ్స్ ఇస్తాం.
ఆ. ఉమ్. సో ఇప్పుడైతే మనకి ఒక టెన్ థౌజండ్ బస్తాలు వచ్చినాయట. ఈ రోజైతే ఇప్పుడు సీఓ గారు ఇప్పుడు రైతులకు ఇచ్చేస్తాం అంటున్నారు. ఈవినింగ్ కూడా వస్తాయట. సో మ్యాక్సిమం వాళ్ళు రైతులకు అందించడానికి ట్రై చేస్తున్నారు. అండ్ ఏమీ పైరవీ లేకుండా చిన్న రైతులకు మొదట ఇచ్చి తర్వాత పెద్ద రైతులకు ఇస్తామని చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి.
సర్లే నాన్న, అట్టే అట్టే. గోదారావు గారు వస్తారు, ఈవో గారు వస్తారు, అందరూ వస్తారు.